ప్రధాని మోదీపై దాడి, తీవ్ర టెన్షన్లో హైకమాండ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. సాధారణంగా ఏదైనా ఒక ప్రాంతంలో ప్రధాని పర్యటిస్తున్నారంటే 48 గంటల ముందే ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా పోలీసులు జల్లెడ పడతారు. అదేవిధంగా ప్రధానిపై ఏక కూడా వాలకుండా అంగరక్షకులుగా స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఉంటుంది. ప్రధాని తిరిగి వెళ్లేంత వరకు కూడా రాష్ట్రంలో పోలీసుల కళ్ళన్నీ కూడా ఆయన పైన ఉంటాయి. కానీ తాజాగా మంగళవారం వారణాసిలో ప్రధాని భద్రత విషయంలో వైఫల్యం బట్టబయలైందని చెప్తున్నారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక ప్రధాని నరేంద్ర మోదీ వారణాసి వెళ్లారు. అయితే ఆయన అక్కడి ప్రజలకు కలిసి ఆప్యాయంగా పలకరించి అనంతరం గంగాహారతిలో కూడా పాల్గొన్నారు. ఇక్కడి వరకు పర్యటన సజావుగానే సాగినా తిరిగి వెళుతున్న క్రమంలో ప్రధాని మోదీ కాన్వాయ్ మీద కొంతమంది ఆగంతకులు చెప్పులు విసిరారు. అయితే వాటిని ఎవరు విసిరారు, ఎందుకు విసిరారో మాత్రం తెలియరాలేదు. చెప్పులు విసిరిన వారిని గుర్తించి అరెస్టు చేశారా అన్న విషయంపై కూడా లోకల్ పోలీసులు క్లారిటీ ఇవ్వటం లేదని చెప్తున్నారు. అయితే ప్రధాని కారుపై చెప్పు పడగా ఆ చెప్పును సెక్యూరిటీ సిబ్బంది అయితే తొలగించిన వీడియో మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ ఘటన అయితే కనుక వారణాసిలో, కాశీలో అయితే కనుక జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ కాశీలో ప్రజలందరినీ కలిసి అక్కడ గంగాహారతిలో పాల్గొని తిరిగి వెళుతున్న సమయంలో అయితే కనుక కాన్వాయ్పై అయితే కొంతమంది చెప్పులు విసిరారని చెప్తున్నారు. వెంటనే భద్రతా సిబ్బంది అప్రమత్తమై వాటిని అయితే తొలగించారు. కానీ ఆ చెప్పులు విసిరింది ఎవరు, వారిని ఎవరినైనా అరెస్ట్ చేశారా అన్న విషయంపై ప్రస్తుతానికి ఇంకా క్లారిటీ లేదని అయితే చెప్తూ ఉన్నారు.